Hi అండి, welcome back to our channel. And ఈ రోజు వచ్చేసి బనారస్ sarees అండి. బనారస్ sarees లో చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఒక కలెక్షన్ అయితే చూసేద్దాం. Saree orange orange weaving. Banaras లో ఆరెంజ్ వీవింగ్ లో ఫుల్ వర్క్, జరీ వర్క్ వీవింగ్ లో వచ్చిందండి saree మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మొత్తం జంగల్ థీమ్ లో వచ్చినట్టుంది. మొత్తం ఫుల్ జంగల్ థీమ్ లో వచ్చిందండి పళ్ళు కూడా. Border weaving top and bottom లో కూడా జంగల్ థీమ్ లోనే వచ్చింది. అండ్ ఇది saree, ఇది ఓవరాల్ గా saree అండి. saree టాప్ లో వచ్చేసి మనకి జరీ వీవింగ్ లో వచ్చింది ఇలా, ఓన్లీ జస్ట్ కడి వీవింగ్ లాగా. అండ్ saree మొత్తం వచ్చేసి జరీ వీవింగ్ తో మనకి అక్కడక్కడ ఇలా ఎల్లో గ్రీన్ కలర్ ఫ్లవర్స్ తో వచ్చింది జరీలో. అండ్ టాప్ బాటమ్ లో వచ్చేసి మనకి జంగల్ థీమ్ లో వచ్చింది. పళ్ళు కూడా ఇందాక పళ్ళు చూసాం కదా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి plain blouse, plain blouse sorry అది కాదు బ్లౌజ్ ఇది, సారీ అండి అది బ్లౌజ్ కాదు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి స్మాల్ బూటీస్ తో విత్ బార్డర్ వీవింగ్ ఉంది. అండ్ కట్టు చెంగు మనకి హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చింది. ఓకేనా, కట్టు చెంగు కూడా ప్లెయిన్ ఎంత వచ్చిందని అడుగుతున్నారు. ఇది కట్టు చెంగు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, సూపర్ ఉందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చూపిస్తాను. చాలా రీజనబుల్ బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. సో నచ్చిన కలర్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine five zero double nine seven double zero three zero six four three five అని ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్స్ చాలా ఉన్నాయి, దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, just one thousand five hundred మాత్రమే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి green colour, dark mehndi green colour. And next colour వచ్చేసి వైన్ కలర్. కలర్స్ చాలా బాగున్నాయండి. సో నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి బనారస్ sarees అండి, just one thousand five hundred మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో నచ్చిన కలర్ని నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. నెక్స్ట్ వచ్చేసి Red colour. And స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. స్టోర్లో కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నచ్చిన కలెక్షన్ని, నచ్చిన saree ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ కలర్. సూపర్గా ఉన్నాయి కదండి కలర్స్, కలర్ కాంబినేషన్. ఇవన్నీ కలర్స్ బనారస్లోనే చాలా డార్క్ వీవింగ్లోనే ఉంటాయి. ఇలాంటి కలర్స్ జస్ట్ ఓన్లీ బనారస్లోనే ఉంటాయండి. బనారస్లోనే లైట్ వీవింగ్స్లో లైట్ వెయిట్ ఉంటాయి, ప్లస్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఒకదానికొకటి మ్యాచ్అప్ లేకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి వీవింగ్స్ అయితే. సో బనారస్ sarees ఏమైనా కావాలనుకుంటే, ఇంకేమైనా sarees కలెక్షన్స్ కావాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు WhatsApp చేయండి. అండ్ మొత్తం ఇక్కడ అంతా గోడౌన్ అండి. యాక్చువల్లీ ఇది స్టోర్, గోడౌన్ కూడా కాదు. బట్ ఏంటంటే ఇప్పుడు కలెక్షన్స్ వచ్చిన కలెక్షన్స్ అన్ని ఇక్కడ పెట్టేస్తున్నాము. కొత్త న్యూ స్టోర్ అని చెప్పాను కదా, ఆ న్యూ స్టోర్లోనే తీస్తున్నాను. కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకొక వన్ మంత్ అయింది అనుకోండి ఫుల్ కన్స్ట్రక్షన్లో వెళ్ళిపోతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.